హాయ్ అండి, నమస్తే. Welcome to cook with Manju. సాయంకాలం టైంలో స్నాక్స్ లాగా తీసుకోవడానికి ఇలా మసాలా మురుమురా చేసుకోండి. రుచి అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి. ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూద్దాము. ఇక్కడైతే నేను ఒక కప్పు దాకా బొరుగులు తీసుకున్నాను, అంటే మరమరాలన్నమాట. ఇవి మనకు కొంచెం మెత్తగా ఉంటాయి కాబట్టి వర్షం పడుతుంది కనుక ఇప్పుడు వీటిని మనం కొంచెం వేపుకుందాము. ఇలా లైట్గా ఒక రెండు నిమిషాలు వేపుకున్నామంటే బాగా క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. ఇక్కడ చూసారు కదా, ఇలా వేపుకొని వీటిని చల్లార్చుకొని పెట్టేసుకోండి. నెక్స్ట్ పుట్నాల పప్పు తీసుకోవాలి. తర్వాత పల్లీలు పల్లీలు తీసేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు మనము ఉల్లిపాయలు ఇలా సన్నగా కట్ చేసుకొని తీసుకోవాలి. తర్వాత పచ్చిమిరపకాయలు ఒక ఏడెనిమిది తీసుకొని ఇలా మధ్యలోకి కట్ చేసుకొని తీసేసుకోండి. తర్వాత ఇప్పుడు మెయిన్గా ఇందులోకి సల్ల మిరపకాయలండి, మజ్జిగ మిర్చి అంటారు కదా, ఇవి వేసుకోవాలి. రుచి చాలా బాగుంటుంది. అండ్ కొంచెం వెల్లుల్లి పొట్టు తీసేసి కచ్చపక్కగా దంచుకొని పెట్టుకోండి. కొంచెం కరివేపాకు కూడా రెడీగా పెట్టేసుకోండి. తర్వాత ఇప్పుడు ఇలా వెడల్పాటి ప్యాన్ ఒకటి పెట్టేసుకోవాలి. కలుపుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. మనం పోపు పెట్టుకోవడానికి కలపడానికి కూడా ఈజీగా ఉంటుంది. కొంచెం జీలకర్ర వేసుకోవాలి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత. ఇప్పుడు మనం ఇందులోకి కొంచెం ఆవాలు కూడా వేసుకుందాము. నెక్స్ట్ ఆవాలు వేసేసుకున్నాం కదా, ఇప్పుడు మనము ఇందులోకి పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి బాగా మగ్గాలండి. పచ్చిమిర్చిని మగ్గనివ్వాలి మంచిగా. మగ్గుతేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. డైరెక్ట్గా మనము తినేసేయచ్చు కూడా, అస్సలు కారం ఉండదు మగ్గ తినంటే మంచిగా. ఇప్పుడు మనం ఇందులోకి పల్లీలు వేపుకుందాం. పల్లీలు కూడా మంచిగా దోరగా వేపుకోవాలి. ఇలా వేగిన తర్వాత పల్లీలు వేగిన తర్వాతనే పుట్నాలు వేసుకోండి. పుట్నాలు ముందు వేసుకున్నామంటే మాడతాయి. ఇప్పుడు పుట్నాలు కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు వీటిని కొంచెం మనం ఇలా సైడ్కి పెట్టేసుకోవాలి. మధ్యలో ఉన్నాయంటే ఎక్కువగా మాడిపోతాయి. ఇప్పుడు మనము ఇందులోకి ఉల్లిపాయలు వేసుకుందాం. ఉల్లిపాయలను మంచిగా వేపుకోవాలండి. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఇలా కలుపుకుంటూ ఉల్లిపాయలను వేపుకోవాలి. ఇలా పచ్చి పచ్చిగా ఉన్నప్పుడే మురుమురాలు అస్సలు వేసుకోవద్దు, టేస్ట్ అనేది ఉండదు. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినప్పుడు ఉల్లిపాయలు మురుమురా వేసుకొని కలుపుకున్నామంటే ఈ ఉల్లిపాయ అలా బ్రౌన్ కలర్గా వేపడం వల్ల స్వీట్నెస్ వస్తుంది ఉల్లిపాయకు. అప్పుడు రుచి అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ చూసారు కదా, ఇలా కంపల్సరీగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు మనము సల్లమిరపకాయలు వేసుకుందాం. సల్లమిరపకాయలను కూడా మంచిగా వేపుకోవాలి. పచ్చిగా లేకుండా మంచి కలరు చేంజ్ అయ్యేంత వరకు కూడా మంచిగా వేపుకోవాలి. మురుమురాలు మనం తినుకుంటూ ఈ మిర్చి సల్లమిర్చి తిన్నామంటే రుచి అయితే సూపర్గా ఉంటుందండి. అందుకే సల్లమిర్చి కంపల్సరిగా వేసుకోవాలి. అండ్ ఉల్లిపాయలు కూడా మంచిగా బ్రౌన్ కలర్గా తప్పకుండా వేయించుకోవాలి టేస్ట్ రావాలంటే. తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు వేసుకున్న తర్వాత వేపుకోవాలి. ఇలా అన్ని కూడా మళ్ళీ ఒకసారి కలిపేసుకుందాం. కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పసుపు వేసుకోవాలి. ఇందులోనే ఉప్పు వేసుకోవాలి. మురుమురాలు వేసిన తర్వాత ఉప్పు వేసుకున్నారంటే సరిగా పట్టదు మురుమురాలకు, కాబట్టి ఉప్పు పసుపు అనేది తాలింపుల్నే వేసుకోవాలి. ఇలా వేసేసుకొని కలిపేసుకోండి. ముందు ఉప్పు అయితే కొంచెం వేసుకోండి, చూసుకొని తర్వాత కావాలంటే సరిపోకపోతే వేసుకోవచ్చు. ఇలా వేసేసుకొని కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి మురుమురాలు వేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఈ పోపు అంతా మురుమురాలకు పట్టేటట్టు మంచిగా కలుపుకోవాలి. ఫ్లేమ్ను సిమ్లోనే పెట్టుకోవాలండి, లేదంటే మాడిపోతుంది. సిమ్లో పెట్టేసుకొని వేపుకోవాలి. ఇలా మంచిగా మసాలా అంతా పట్టేటట్టు మంచిగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఇందులోకి దంచి పెట్టేసుకున్న వెల్లుల్లి వేసుకోవాలి. నూనెలో వేసుకున్నామంటే మాడిపోతుంది, అంత ఫ్లేవర్ కూడా బాగుండదనమాట. మురుమురా మొత్తం రెడీ అయిపోయిన తర్వాత పోపు మనం పక్కన పెట్టేసుకునే ముందు, దించే ముందు మనము ఈ గార్లిక్ దంచి పెట్టేసుకున్నాం కదా, అది కలుపుకోవాలి. ఇలా చేయడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా అంటే చాలా బాగా పడుతుంది మురుమురాలకు. రుచి అయితే అద్భుతంగా ఉంటుందండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఎన్ని ఇచ్చినా వాళ్ళు ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది ఈ మురుమురాలు ఇలా ప్రిపేర్ చేసుకున్నారంటేనంటే. చూసారు కదా, రెడీ అయిపోయినాయి. మనం ఒక డబ్బాలో వేసుకొని స్టోర్ చేసుకొని పెట్టేసుకున్నామంటే ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ కూడా ఉంటాయండి. చక్కగా పిల్లలకు సాయంకాలం టైంలో ఇచ్చారంటే వాళ్ళు హ్యాపీగా తినేస్తారు. చూసారు కదా, చాలా అంటే చాలా క్రిస్పీగా వచ్చాయి. మరి ఈ సింపుల్ మురుమురా రెసిపీ మీకు నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ప్లీజ్ అండి, నాకు సపోర్ట్ చేస్తూ ఉండండి. Thanks for watching my video.